జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని మల్లారెడ్డిపేట గ్రామంలో మరి ఇంతకుముందు ఒక సంవత్సరం క్రితం ఇక్కడ మనం ఆబాది 1 ఎకరం 4 గుంటలు అని చెప్పేసి ఒక వార్త తీసినాం. అది మల్లారెడ్డిపేట దేవరాజు కూడా మరి మొక్క అమ్ముకున్నాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
విలేజ్ గంభీరావుపేట మండలం. నా పేరు దేవరాజు, హెచ్ఆర్ఎస్ సభ్యుడిని. ఇది గైడి ఆబాది భూమి ఇది మొత్తానికి బెదిరింపులకు దిగుతారు. ఇప్పుడు విలేజ్ పోరాటంలో ముంగటికొచ్చిన సభ్యులను, మీడియా వాళ్ళను మరియు అమ్ముడు పోయిరన్న తప్పుడు ప్రచారం చేస్తూ పబ్లిక్లో ఒక వాళ్ళ ఆలోచన విధానాన్ని మోటివేషన్ అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా విలేకరులు తప్పుడు ప్రచారం చేస్తూ బదనాం చేస్తారు. మళ్ళా విలేజ్ తరఫున కొట్లాడిన యువకులను, పెద్దలను, మళ్ళీ ఇప్పుడు ముంగటికి వచ్చిన వ్యక్తులను వీరిని కూడా బెదిరింపులకు కూడా గురి చేస్తారు.
ఇప్పుడు ఇంత ఆవేదనతో మాట్లాడుతున్నారు, గ్రామంలో ఏదో ఒక రకంగా మార్పు తేవాలని చెప్పేసి మీరు చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు.
ఒకటి కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారు అంటే విలేజ్కి చేసింది ఫాయిదా లేదు, పీనుకు చేసింది ఫాయిదా లేదు, విలేజ్కి చేసేది సేవ అనే ఫాయిదా ఏముంటుంది? విలేజ్ చేసే సేవ ఫాయిదా ఏముంటుంది? పీనుగు చేసేది పీనుగు వచ్చి నీకు సేవ చేస్తుందా? ఆ పీనుగు చేసేది సేవనే కదా. అట్లాంటి పీనుగు మీద మీరు డబ్బులు ఏరుకునే రకం సభ్యులు.
ఓకే, మీ ఆవేదన అర్థమైంది. అంటే మీ మార్పు సమాజం కోసం అని కూడా ఇంకా అర్థమైంది.
మీడియా వాళ్ళు ఎవరికి ఎవరు డబ్బులు తీసుకోలేరు, ఎవరు పక్క తప్పుకోలేరు. ఏంటంటే ప్రజలు వారి ఆలోచన విధానం బట్టి ప్రజలకు సపోర్ట్ చేస్తూ, ప్రజలను గౌరవిస్తూ వాళ్ళ నిర్ణయాలను బట్టి మేము ముంగటికెళ్తున్నాం. కానీ కొంతమంది వాళ్ళకు అనుకూలంగా ఉన్న సభ్యులు, వాళ్ళకు శంషా కొట్టే సభ్యులు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నిన్ను మిమ్మల్ని ముంగటికేస్తారు, వాడుకుంటుర్రు. వాడుకుంటుర్రు కాబట్టి మీకు వచ్చింది ఏముంది? వారు మన రిలేషన్ కాదా? అవి రిలేషన్ వల్ల నువ్వు కాపాడాలి కదా అంటే ఇన్ని రోజులు రిలేషన్ కనిపించలేదా?
అంటే విలేజ్, ఈ విలేజ్ అంటే రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోకి రాదా ఈ విలేజ్?
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం జిల్లాకు సంబంధించింది.
మరి
ఈ ఊరిలో ఒక్క క్యాండిడేట్ అడిగిందా ఆ క్యాండిడేట్ను బెదిరిస్తారు. పొలిటికల్ కదా మీటింగ్లు వెళ్ళున్నాయా? ఈ పార్టీకి ఈ మీటింగ్ ఎందుకు వెళ్ళి ఆ మీటింగ్ ఎందుకు పిలిపించి బెదిరిస్తారు. అంటే మీరు మీరు మీ మీ సొంత లాభానికి విలేజ్ ప్రజలను బలి చేస్తారా? గ్రామ పంచాయతీ అధికారులు ఉన్నారు, ప్రజలకు వర్క్ చేస్తారా, కబ్జాదారుల వర్క్ చేస్తారా? ఇంకోటి,
అసలు ఏం కోరుకుంటున్నారు ఇక్కడ ఇప్పుడు ఈ జిల్లాలో ఈ గంభీరావుపేట మండలంలో ఈ ఆబాది అంటే 1 ఎకరం 4 గుంటల సమస్యపై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు మీరు?
ఈ విలేజ్ 3 కిలోమీటర్ల వ్యవధిలో ఉంది. ఈ సెంట్రల్ మూత్రం పోద్దామా జాగలేదు, మార్కెట్ కూడా జాగలేదు. ఇది ఆబాద్ భూమి కాబట్టి ప్రజల అవగాహన ఇక్కడ హాస్పిటల్ లేదు, వృద్ధులు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, ఓ బస్ స్టాప్ లేదు, ఒక మహిళా కమిటీ హాల్ లేదు. మళ్ళీ ఇది ప్రజలకు, రైతులకు ఒక మార్కెట్ యార్డ్ చేస్తే వర్షాలు చెడుగొట్టే వర్షాలు పడుతున్నాయి. ఆ టైంలో రోడ్డు మీద పోస్తే వడ్లు ఖరాబ్ అవుతున్నాయి. ఆ చేను మీద వస్తే వడ్లు రాలిపోతున్నాయి. అసొంటప్పుడు ట్రాక్టర్లు రైస్ మిల్లు కాడ 3-4 రోజులు వెయిట్ పెడితే ట్రాక్టర్లు కూడా పెట్టడం లేదు. కానీ రైతులు ఒక మార్కెట్ యార్డ్ ఉంటే ఇక్కడ వాళ్ళు ఒక 50 సంచులు తీసుకొచ్చుకొని, 100 సంచులు తీసుకొచ్చుకొని నింపుకొని మార్కెట్ యార్డ్ వేసుకుంటారు. కూరగాయ మార్కెట్ లేదు, ఆ ఆటో స్టాండ్ లేదు. ఏమన్నా అంటే అడిగిన వారిని బెదిరింపులో దిగుతురు, లేకపోతే డబ్బులకు అమ్ముడు పోతురు, మందుకు బానిసని చెప్పి 50 ఏళ్ళ వ్యవస్థ నుంచి ఈ ఊరిని అనగదొక్కుతురు. అయితే నీతో ఒక్కరిని నువ్వేం చేస్తావు? మేము ఎంత సంపాదించిన విషయం కాదు, ఇక మంచి చెడు నాకు కావాల్సింది అంతే. మంచి చెడు ఎంత సంపాదించిన విషయం కాదు. డైరెక్ట్ నా మీడియా సోదరుని తరపు చెప్తున్నా, నా మీ హెచ్ఆర్సీ తరపున చెప్తున్నా, దీని గురించి
చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు అలాగే అధికారులకు?
వీలైనా తొందరగా సమస్య సాల్వ్ చేసి ప్రజలకు ఈ ల్యాండ్ను అందజేయవలసిన కోరుకోవడం జరుగుతుంది.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.